హలో అండి అందరికీ. ఇవాళ వచ్చేసేసి మొక్కలు అయితే తీసుకున్నామండి మేము. ఇక్కడ వచ్చేసి పూల మొక్కలు అయితే వచ్చినాయండి మా ఏరియాలోకి. ఇవైతే చాలా బాగుండయి, రకరకాలుగా ఉండయి. గులాబీ మొక్కలు వచ్చేసేసి రెడ్ కలరు అండ్ కనకాంబరం కలరు, హైబ్రిడ్ మొక్కలు ఇంకా గుత్తులు గుత్తులుగా ఫ్లవర్స్ పూస్తాయి అంటండి, అవి కూడా ఉన్నాయండి గులాబీ మొక్కలు. ఇక నెక్స్ట్ వచ్చేసేసి ఎల్లో కలర్ ఫ్లవర్ చాలా బాగుంది. టూ కలర్స్ మొక్కలు అయితే తీసుకున్నానండి నేను. అవి వచ్చేసి నెక్స్ట్ చూపిస్తాను. ఇక ఇక్కడైతే చూడండి pink colour, light pink colour అండి. ఇవి షేడ్ వచ్చింది దానికి, చాలా బాగుంది అది కూడా. ఇది వచ్చేసి ఇంకా చిట్టి మందారం అంటండి. అక్కడ పింక్ కలర్లో కనిపిస్తుంది కానీ వచ్చేసి అది రెడ్ కలర్ అండి. ఇంకా ఇవన్నీ మంచిగా ఉండేయండి ఫ్లవర్స్ అయితే. ఇంకా సన్నజాజులు, విరజాజులు మొక్కలు కూడా ఉండేవి. ఇక ఇవైతే ఇంకా మా ఇంటి దగ్గర వాళ్ళు తీసుకున్నారండి. ఇవి వచ్చేసేసి గులాబీ ఫ్లవర్స్ చెప్పాను కదా, గుత్తులు గుత్తులుగా పూస్తాయి అని, అట్లాగా చిట్టి చిట్టి ఫ్లవర్స్ అండి ఇవి. ఇంక ఇవైతే మా చిన్నత్తయ్య తీసుకుందండి వాళ్ళ ఇంట్లో అందానికి అని చెప్పేసేసి, బాగుండే అవి కూడా ప్లాంట్స్ వచ్చేసేసి. ఇంకా అన్నీ ఇవి చిన్నత్తయ్య తీసుకుందండి ఆ కమ్మలు అయితే. ఇక ఇవన్నీ అయితే మా ఇల్లు దగ్గర వాళ్ళందరూ తీసుకున్నారండి. అందరం కలిసి బేరం ఆరేసేసి మొక్కలు అయితే తీసుకున్నామండి మేము. ఇది వచ్చేసి ఒక్కొక్క మొక్క వచ్చేసి సిక్స్టీ రూపీస్ చెప్పారండి. ఇంకా మేము అన్నిటి మీద బేరం అయితే ఆరేసేసి ఇంకా మేము ఎయిటీ రూపీస్ అయితే ఇచ్చానండి రెండు మొక్కలకి. ఇక ఇది వచ్చేసి ఇంకా కుండీలో మొక్క పెట్టడానికి అని చెప్పేసేసి ఇంకా ఇదైతే డబ్బా అయితే ఖాళీ చేశానండి. అట్లాగా ఫస్ట్ హోల్స్ పెట్టేసేసి అట్లా డబ్బా అయితే తయారు చేసుకోవాలండి. మన ఇంట్లో ఉన్న వాటితోనే అట్లా చేసుకోవచ్చు చక్కగా. ఇక వాటిలోకి నేను ఇంకా మట్టి అయితే పోసేసానండి. బాగా నిండా అవసరం లేదు, కొంచెం ఫస్ట్ మొక్క నాటిన తర్వాత పైన వేసుకోవచ్చు అండి మట్టి. ఇంకా అలా అయితే వేసేసుకొని కొంచెం అట్లా తవ్వుకున్నామంటే మధ్యలో వరకు ఇంకా ప్లాంట్ పెట్టేసుకోవచ్చు అండి, దాంట్లో మొక్క పెట్టేసుకోవచ్చు. చూడండి ఇంకా రెండిట్లో అలా పెట్టేశాను. నేను వచ్చేసి టూ కలర్స్ తీసుకున్నానని చెప్పా కదా, చూడండి అవే కలర్స్ చూపిస్తాను. ఒకటైతే రోజా కలరేనండి, అది అది చిన్నది. ఇంక ఇది వచ్చేసేసి కనకాంబరం కలర్ అండి. ఫ్లవర్ అయితే విచ్చిన తర్వాత చాలా బాగుంటుందండి కలర్ఫుల్గా కనకాంబరం కలర్ ఇది వచ్చేసి. ఇంకా అట్లాగైతే మట్టిని బాగా ఇదిలిచ్చాలండి, తీసుకున్నది తీసుకున్నట్లే నాటకూడదు. కొంచెం అలా ఏళ్ళు కనిపించేలాగు ఇదిలిచ్చామంటే తొందరగా గాలి పోసుకొని మొక్క అనేది బతుకుతుందండి. మనం ఆ పాటే పెట్టేసామంటే మొక్క తొందరగా బతకటానికి టైం తీసుకుంటుంది, అది బతుకుతుందో లేదో కూడా నమ్మకం ఉండదండి. అంతేనండి, నేను తీసుకున్న మొక్కలు అయితే ఇవేనండి. నా వీడియో నచ్చినట్లయితే please like, subscribe to my channel. Thank you for watching.